హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha Basha lifestyle అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వీడియోనే ఇది. ఎందుకు స్పెషల్ అని అంటున్నానంటే, నేను కొన్ని ఆర్డర్ అయితే పెట్టాను మీషోలో, మొత్తం వచ్చేసాయి. ఇంకొక శారీ రావాల్సి ఉండే, కానీ అది ఇంకా కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఈ వీడియో మొత్తం చూపించేద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను ఇప్పుడు. నిజంగా చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే. నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీతోనే ఫస్ట్ షేర్ చేసుకుందామని. చాలా అంటే చాలా బాగున్నాయి. అమ్మవారికి ఒక శారీ అయితే నేను బాబు పుట్టగానే అమ్మవారికి ఇవ్వాల్సి ఉండే, మొక్కొనింటి కదా బాబు పుట్టగానే తీసుకొని వస్తాను అని. అందుకోసమనే బాబుకి తీసుకొని వెళ్ళాలి దేవాలయంకి. మొన్న అయితే వెళ్ళి ఉట్టి టెంకాయ అయితే కొట్టుకొని వచ్చేసాను. ఇప్పుడైతే శారీ తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వీక్ శుక్రవారం అలా వెళ్తాను. ఇంకా రేపే కదా శారీ వచ్చింది కాబట్టి చూడాలి. ఇంకా ప్లానింగ్ ఏం చేసుకోలేదు కాబట్టి శుక్రవారమే వెళ్ళాలి కాబట్టి అక్కడికి వెళ్ళాలి. శారీ కూడా ఓపెన్ చేస్తాను, ఎలా ఉందో చూడండి. ఇంకొకటి నా కోసం అని స్పెషల్గా ఒక శారీ అయితే పెట్టుకున్నా, అది ఇంకా రాలేదు. ఇంకా అలానే బ్యాంగిల్స్ కూడా ఆర్డర్ పెట్టా కదా, బ్యాంగిల్స్ కూడా వచ్చేసాయి. ఈ రోజే వచ్చాయి బ్యాంగిల్స్ విత్ శారీ రెండు వచ్చాయి అనుకుంటా. మార్నింగ్ శారీ వచ్చింది, ఇప్పుడైతే బ్యాంగిల్స్ అయితే వచ్చేసాయి. నిన్న అయితే ఒక పెద్ద సంచి అయితే ఆర్డర్ పెట్టాను. ఆ సంచిలో ఏముందో మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. సంచిలో ఏముందో చూడాలి కదా మీరు కూడా, ఎలా ఉంటుందో. ఆ సంచి చాలా పెద్ద సంచి అంటే అస్సలు మొయ్యలేరు ఎవరును. మా పాపను మా వారైతే కిందన ఇంకా మొయ్యలేక మోసుకువచ్చారు. చాలా పెద్ద సంచిలో ఏముందో అని మీరు కూడా చూద్దు, నాతో పాటు రండి. అలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి, తెలుసు కదా. గంట సింబల్ని నొక్కేసి ఆల్ అనే అక్కడ గంట సింబల్ మీద ప్రెస్ చేయగానే 3 ఆప్షన్స్ అయితే వస్తాయి. అక్కడ ఫస్ట్గా ఉంటుంది కదా ఆల్ అనే ఆప్షన్స్ అయితే మీరు సెలెక్ట్ అని చేసుకొని ఆన్ చేసుకోవాలి. అప్పుడు మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తూ ఉంటుంది. యాక్చువల్గా మీతో కొన్ని కొన్ని విషయాలు చాలా షేర్ అనేది చేసుకోవాలి, కానీ నాకు టైం అసలు కుదరడం లేదు. నేను ఏంటి చెప్పాలనుకుంటున్నా ఇప్పుడు కూడా కొంచెం చెప్తాను. నేను ఇప్పుడు షాపింగ్ అయితే అసలు వెళ్ళట్లేదండి. అప్పుడే ఒక 3 ఇయర్స్ అయిపోయింది, 2 ఇయర్స్ వెళ్తే పాప డ్రెస్ మాత్రమే వెళ్తున్నా, ఇంకా అసలు వెళ్ళడం కుదరడం లేదు. నేను ఏది తీసుకున్నా కూడా మీషోలోను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టుకుంటా. ఓన్లీ ఇప్పుడు శారీస్ కూడా పెడుతున్నా. నేను అప్పుడే ఒక 6 ఇయర్స్ ఇంకా మీషో ఫ్లిప్కార్ట్ యూజ్ చేస్తున్నా. నాకు ఏం కావాలన్నా అందులోనే తీసుకున్నా. పాపకి డ్రెస్సెస్ కూడా, డైలీ వేర్ కూడా, అవుట్ఫిట్ మొత్తం అన్నీ మీషోలోనే ఆర్డర్ అనేది పెట్టుకుంటాను. ఇంకా నిజంగా నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నా. చెప్పులు కూడా లాస్ట్కి చెప్పులు కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటున్నా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి తిరగడం కంటే మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని సైజ్ ఒకటి ఇస్తే చాలండి, పర్ఫెక్ట్గా మనకి ఇంటికి అయితే తీసుకువచ్చేస్తారు. నేనైతే నిజంగా నేను ఏం ఆర్డర్ పెట్టినా నాకు కరెక్ట్గానే వస్తాయి. నేను కరెక్ట్గా చూసి దానికి రేటింగ్ అనేది ఉంటుందండి, ఇంత 4.3 అలా రేటింగ్ ఉంటాయి కదా, మనం రేటింగ్ చూసుకొని ఈజీగా మనం ఏదన్నా ఏ వస్తువు కానీ లేవండి రైటింగ్ అలానే అక్కడ ఫొటోస్ అనేది ఇచ్చిండ్రు. ఫొటోస్ చూసి మనం ఈజీగా ఆ ప్రోడక్ట్ అనేది మనం సెలెక్ట్ చేసేసుకొని తీసుకోవచ్చు, ఓకేనా. చాలామందికి మేము పెట్టిన ప్రోడక్ట్ సరిగ్గా రావడం లేదు, రాంగ్ వస్తున్నాయి అంటున్నారు. రాంగ్ ఎందుకు వస్తాయి తెలుసా అండి? మనం నీట్గా ప్రోడక్ట్ అనేది చూడము, జస్ట్ నచ్చిందా బుక్ చేసేసుకున్నాం అట్లుంటుంది. కానీ వెతకాలి, దాంట్లో చాలా ఉంటాయి. ఒకరే కాదండి మీషోని రన్ చేసేవాళ్ళు, చాలామంది చాలా అకౌంట్స్ని ఇంకా రన్ చేస్తుంటారు కాబట్టి చెప్తున్నాను. ఒక్కరు కాకపోతే ఇంకొకరు కొత్త కొత్త వాళ్ళు పెట్టిండ్రు కదా, సేమ్ ప్రోడక్ట్నే పెట్టింటారు. మనం ఇంకా ఎవరు దానికి ఎవరు చెప్పుండరు ఇలా ఉంటాయి అని. మనం ఈజీగా తీసేసుకుంటే అలా చేంజెస్ చేసి ఇస్తారు కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక శారీ ఉంది, మా శారీ అయితే తీసుకొని చూపిస్తాను, ఇంకా ఓపెన్ చేయలేదు. శారీ విత్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. బ్యాంగిల్స్ ఏమో చూడండి శారీ ఎలా ఉందో. ఫుల్ జరీ వర్క్ అంటే ఫుల్ జరీ వర్క్ వచ్చేసింది. ఫుల్ శారీ మొత్తం వచ్చింది, పెద్ద ఆర్డరు. అలానే విత్ బ్యాంగిల్స్ కూడా పెట్టాను, లక్ష్మీ బ్యాంగిల్స్. ఎవరికైనా నచ్చితే తప్పకుండా వెళ్ళి తీసుకొని, నాకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, లింక్ కూడా నేను కావాలంటే ఇస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం ఓపెన్ చేసేస్తే రండి, ఇంకా ఓపెన్ చేద్దాము. చూసారా ఎంత పెద్ద ఆర్డర్ పెట్టాము. ఈ సంచిలో వచ్చేసి బాంబు ఉంది, పెద్దది సంచిలో బాంబు ఉందండి. అలానే ఈ శారీ, ఇది బ్యాంగిల్స్. ఇప్పుడైతే మా అమ్మాయి ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తుంది. ఇదైతే పక్కా బాంబు ఉందండి. ఎవరికైనా బాంబు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, తప్పకుండా ఇస్తాను, ఓకేనా. ఇప్పుడు మా అమ్మాయి ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనేది ఓపెన్ చేస్తుంది. నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మ్యారేజ్కి వెళ్తున్నా కాబట్టి ముందుకు పెట్టు మాకు కొంచెము, అలా కాదు. ఇది మా అమ్మాయికి ఓపెన్ చేయడానికి ఇచ్చా, కానీ తను మరేంటో నాకు కూడా తెలియదు, నేనే ఓపెన్ చేస్తున్నా. నా బ్యాంగిల్స్ కాబట్టి నేనే ఓపెన్ చేయాలి పద్ధతి ప్రకారం, అందుకోసం చెప్తున్నా. నేను ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి కదా, నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయని మా వ్యూవర్స్ అందరికీ చెప్పాలి కదా నేను కూడా ఎలా ఉన్నాయి అని. ఏంటో మళ్ళీ ఇంత గట్టిగా ప్యాక్ చేశారు, ఇది అసలు రావడం కూడా రావడం లేదు. చూడాలి ఏంటి మరి ఇంత చిన్నగా ఉంది. నిజంగా బ్యాంగిల్స్ ఉన్నాయి లేదా ఇందులో? నిజంగా అండి, నేను నిజంగా చాలా చాలా రోజులు ఇంకా పెడుతున్నా కదా, ఏంటో మళ్ళీ ఇది ఓపెన్ కూడా ఇవ్వాలి అసలు.
ఏంటో ఇది ఎట్టమ్మా ఓపెన్ చేసేది? అయ్యో నిన్ను ఓపెన్ చేయి ఒకట ఎటు ఉందో మళ్ళీ ఇది అర్థమే అవ్వడం లేదు. మళ్ళీ నిజంగానే ఓపెన్ కావడం లేదండి ఇది. కావాలని మా వారు ఇలా ఓపెన్ చేయమన్నారు, వచ్చేసింది అదే నాకు. అయ్యో దీనికి ఏంటి ఒక్క బ్యాగ్ కూడా ఇవ్వలేదు కదండి, మరి దారుణంగా వచ్చేసింది. బాక్స్ ఏందో ఇది డబ్బా బాక్స్ ఇచ్చినారు. మామూలుగా ఎవరైనా బ్యాంగిల్స్ తీసుకుంటే దీనికి ఒకటి డబ్బా లాంటిది కనిచి ఇస్తారు. నాకు చూడండి ఎలా ఇచ్చారు. ఏ నా బ్యాంగిల్స్ వచ్చేసాయి కానీ నిజంగా చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలంటే కంపల్సరీగా లింక్ తీసుకొని మీషోలో ఉంటాయి చూడండి బ్యాంగిల్స్ అనేవి. అసలు చూడ్డానికే పైన ఎంత అమేజింగ్గా ఉన్నాయి చూడండి. నాకు ఎంతో ఇష్టమైన గాజులు. మా వారిని సతాయించి మళ్ళీ కొనుక్కున్నాయి. ఎందుకు ఊరికే వేస్ట్ ఖర్చు అన్నారు. నేను నార్మల్గా ఎక్కువ షాపింగ్ చేయను. ఇప్పుడు పెళ్ళికి సైజ్ చూడండి, నేను కరెక్ట్గా 24 పెట్టే కరెక్ట్గా 24 వచ్చింది. చూసుకోండి కావాలంటే, ప్రూఫ్ ఇదే, ఓకేనా? నిజంగా చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. పైన చూసి మనకి ఏదైనా క్వాలిటీ పట్టుకొని చూడాల్సిన అవసరం లేదు, మన కళ్ళతో చూస్తే చాలు, ఈజీగా అర్థమైపోతుంది. వామ్మో నిజంగా చాలా, నిజంగా అంటే సేమ్ గోల్డ్లానే ఉన్నాయి చూడండి. నిజంగా ఇంత మంచిగా వస్తాయని అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. ఒక్కొక్క బ్యాంగిల్స్ చూడండి, నిజంగానండి, నిజంగా చాలా బాగున్నాయి. అస్సలకి ఇవి అలా ఇలా లేవు కదా తెలుసా. చూడండి నేను ఇక్కడ పెళ్ళికి వెళ్తున్నా కదా, ఇటువైపు ఇటువైపు కొన్ని పెళ్లి గాజులు వేసేసుకొని ఇక్కడ మొత్తం లక్ష్మీ అమ్మవారితో మొత్తం ఫినిషింగ్ అనేది ఇచ్చారు. నిజంగా అండి ఎంత బాగున్నాయో, నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తా ఉందో తెలుసా అండి. అసలు అని ఊహించలేదు ఇంత మంచిగా వస్తాయని తెలుసా. ఇవి కూడా మొత్తం వేసుకొని అయితే చూపిస్తాను. మా వారు షాక్లో ఉన్నారు ఇప్పుడు, దీనికి ఇంత మంచి గాజులు దొరికినాయా అని. నేను ఏటివి అలా వేస్ట్ ఖర్చు చేయనండి, మా వారిని సేవ్ చేయడం. ఇవి మినిమం అంటే 1500 ఉంటాయండి, 1500 పక్కా ఉంటాయి బ్యాంగిల్స్. ఇప్పుడు మొత్తం అన్నీ వేసేసుకున్నా. నా సైజ్ వచ్చేసి 24 అండి, నేను కరెక్ట్గా పెట్టుకున్నా. ఇంకో 2 రోజులు పోతే మా అమ్మాయి కూడా వేసేసుకోవచ్చు ఇవి చక్కగా. అంత మంచిగా ఉండేటివి ఆర్డర్ అనేది పెట్టాను చూడండి ఎలా ఉన్నాయి. అయ్యో ఈ గాజులు చూసేస్తే కడుపు నిండిపోతుంది, ఇంకా అసలు అన్నం కూడా తినాల్సిన అవసరం లేదనుకుంటా నేను. అంత మంచిగా వచ్చాయి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి ఒక్కటి వేసేసుకొని మధ్యలోకి కొన్ని గాజులు వేసుకుంటే చాలు. నిజంగా చాలా రోజులు కాలేదు, నేను జస్ట్ చూసి ఒక 1 వీక్ అయింది. మా వారిని సతాయిస్తున్నా, మేమండి గాజులు కొనివ్వండి గాజులు కొనివ్వండి అని. నిజంగా మా పాపం మా వారు ఏమైనా చేసుకోపోయి ఏమైనా పెట్టుకో అన్నారు. ఇక్కడ షాపుకు తీసుకెళ్ళమన్నాను, కానీ చూసారా ఎలా తీసేసుకున్నా మీషోలో? ఇది ఒక్కటి తీసుకున్నాను కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా బ్యాంగిల్స్, ఓకేనా? ఎప్పుడైతే నా శారీ అయితే పూర్తిగా ఓపెన్ చేసేస్తున్నా కదా నేను. బ్యాంగిల్స్ ఉప్పడం లేదనుకుంటుంటారా? కొంత ఆనందించనివ్వండి నేను, మరి ఎందుకు అలా చేస్తుంటారు. ఇప్పుడైతే ఈజీగా శారీ అయితే ఓపెన్ చేసేస్తుంటా. మా అక్క అయితే బ్యాంగిల్స్ తీసుకుందండి, కానీ తను ఇలాంటివి అయితే తీసుకోలేదు, నార్మల్గా ఉండేటివి తీసుకుంది. ఈ వీడియో తప్పకుండా మా అక్క కూడా చూస్తుంది. చూసేసిన తర్వాత పెళ్ళి ఇంకా 1 మంత్ ఉంది కాబట్టి తను కూడా ఆర్డర్ పెట్టుకుంటుందని అనుకుంటున్నా. చూడాలి, పెళ్ళికి వెళ్తే కానీ చూడలేము కదా. అయ్యో నిజంగా శారీ కూడా చాలా బాగా వచ్చేసిందండి. నిజంగా నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేనంతగా వచ్చింది. నిజంగా నేను కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలి. మా వారిని దీనికోసం కాకబట్టాలి నేను. నవ్వుతున్నా చూడండి మా వారు, వీడియో తీస్తా ఉండేది ఎవరు కాదు మా వారే, ఓకేనా? అమ్మవారి కోసం అని పెట్టా కదా స్పెషల్ శారీ, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అబ్బా నిజంగా మీషో వాళ్ళకి ఏమైందో కూడా నాకు కూడా తెలీదు. ఎంత మంచిగా వచ్చిందంటే నేను అస్సలు ఎక్స్ప్రెస్ చేయలేనండి. నేను వేసుకోకూడదు అమ్మవారికి కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నా. యాజ్ it is నేను ఎలా చూసానో సేమ్ అలానే వచ్చిందండి శారీ. అస్సలు మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇది బ్లౌజ్ పీస్ అండి, వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఈ శారీ ఎవరైనా చూసే ఉంటారు ఆన్లైన్లో, నాతో కూడా తప్పకుండా షేర్ అనేది చేసుకోండి, ఓకేనా? ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసరికి దీనిది యాక్చువల్గా ఇదేనండి బ్లౌజ్ పీస్ అనుకుంటున్నా, ఎందుకంటే నేను చీర మొత్తం ఉప్పడం లేదు. ఇలా వచ్చింది చూడండి, చిన్న చిన్న జరీ వరకు బుట్టాస్ వచ్చాయి. ఇది మొత్తం పళ్ళు వచ్చేసింది. ఇది మాత్రం పక్క పళ్ళునేనండి. శారీ మొత్తం టోటల్గా ఉప్పడం లేదు, ఎందుకంటే అమ్మవారి దగ్గరకు తీసుకెళ్ళాలి కాబట్టి నేను ఉప్పడం లేదు దీన్ని, అమ్మవారి కోసమే అని ఇది కావాలి మనకు. అది చూసారా శారీ ఎలా ఉందో? నిజంగా క్లాత్ కానీ ఏది కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా చిన్ని ఒక కొంచెం బార్డర్ అయితే వచ్చింది. ఇదైతే నార్మల్గా బిగ్ బార్డర్ వచ్చింది. నిజంగానండి క్లాత్ పరంగా నిజంగా చాలా బాగుంటుంది. మనం లాంగ్ డ్రెస్సెస్ కానీ ఏ దాని మీదకన్నా కానీ, ముఖ్యంగా ఇంట్లో ఓల్డ్ ఉమెన్స్లా ఉంటారు కదా, అంటే కొంచెం అత్త వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందని చెప్తాను. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇది కట్టుకుంటే చాలా పెద్దరికంగా కనిపిస్తుంది, పెద్దతరంగా కనిపిస్తుంది. బార్డర్ ఉంది కదా, చాలా బాగుంది. మనకి లాంగ్ డ్రెస్సెస్ కానీ చిన్నపిల్లలకి లంగా బ్లౌజ్ కానీ డ్రెస్ డిజైన్ చేయడానికి చాలా బాగుంటుంది, ఓకేనా? ఇది శారీ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి జరీ వర్క్ వచ్చిన శారీస్ చూస్తూనే ఉంటారు, కానీ బాగుంటాయి లేదా అనుకోవద్దండి, బాగుంటాయి. మీషోలో ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. పింక్ కలర్, ఎల్లో కలర్ అలా ఉన్నాయి.
నేనైతే ఇది అమ్మవారికి అయితే ఆర్డర్ పెట్టాను. ఇదేంటి పెద్ద సంచి ఆర్డర్ పెట్టాను కదా, ఇది నా కోసం కాదు పెట్టిండేది, మా బుద్ధుని కోసం మా వారు బాంబు అయితే పెట్టారు. దీంట్లో ఇంత పెద్ద సంచిని ఇలా అయితే మోసుకొచ్చేసారు. నేనైతే ఇలా ఈజీగా ఎత్తగలిగాను, కానీ మా వారు మా అమ్మాయి అయితే కింద ఇంకా మోసుకురావడానికి నానా తంటలు పడ్డారు. ఏంటనుకుంటున్నారా ఇది? అంటే డైపర్స్ అండి, డైపర్స్. ఇంకా ఏంటుంది అనుకోవద్దండి, అది కూడా డైపర్సే. Buy one get one free మాత్రం కాదండి. ఏంటంటే ఇది 1000 రూపీస్కి రెండు, అందుకోసమని పెట్టారు. మేము ఎప్పుడు రెగ్యులర్గా పెడుతుంటాం కాబట్టి ఆఫర్ కింద వచ్చాయి కాబట్టి పెట్టారు. చూసారా బాంబు ఎలా ఉన్నాయో? 1000 రూపీస్కి రెండు వచ్చాయండి. మామూలు రీజనబుల్కే వచ్చాయి కదా. మేము పెట్టాలంటే 450, 60 అలా పడుతుంది కదా. అందుకోసమే మేము రెగ్యులర్గా పెడుతుంటాం కాబట్టి 1000 రూపాయలకి రెండు డైపర్స్ అయితే వచ్చాయి ఆఫర్లో మాకి. అందుకోసమని మా వారు ఇంకా అసలు నేను డైపర్లే అడగకూడదు అని రెండు అయితే పెట్టేశారు. మా వారి పేమెంట్ రాగానే మేము ఆర్డర్ అయితే పెడతాము నెలకు ఒకటి. ఇంకా ఇంకా ఒకటి ఉండింది, ఇప్పుడైతే పెట్టాను. మా బుద్ధుడు కూడా లేచేసాడు.